హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఎంతో హెల్తీగా ఉండే లడ్డు గురించి చెప్తున్నానండి. అస్తమాన హెల్దీ లడ్డు అని ఎందుకంటానంటే, ఈ రైనీ సీజన్లో చక్కగా మనం ఎంత ఆరోగ్యకరమైన వస్తువులు చేర్చుకుని ఫుడ్ తయారు చేసి పిల్లలకి ఇస్తే, పెద్దవాళ్ళకి ఇచ్చిన చక్కగా రొంప దగ్గులు రాకుండా ఉంటాయండి. తరచుగా ఎందుకని చెప్తున్నానంటే, చాలామందిని జ్వరాలు, రొంపలు, దగ్గులతో చాలా బాధపడుతున్నారండి. అవి రాకుండా ముందుగానే మనం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదని ఎక్కువగా లవంగాలు, ఎలాచి అన్నీ ఉపయోగించేవి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను హెల్తీ లడ్డు అని ఎందుకు చెప్పానంటే, నువ్వులు, వేరుశనగకాయ గుళ్ళు, అలాగే ఎంతో ఆరోగ్యాన్ని చేకూర్చే గింజలండి. పంప్కిన్, సన్ఫ్లవరు, గుమ్మడి గింజలు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, వీటిల్ని అవిసె గింజలు, వీటిని అన్నిటిని కలిపి లడ్డు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. మొదట మనం చక్కగా ఒక అరకప్పు నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దాంట్లో ఒక 6 ఎలాచి, ఒక 5-6 లవంగాలు, కొంచెం పెద్ద సైజు దాల్చిన చెక్క ముక్క వేసి చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే వేరుశనగ గింజలను కూడా మనం ఒక కప్పుడు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక ముప్పావు కప్పు వచ్చేటట్టు సన్ఫ్లవరు, పంప్కిను, జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు, అలాగే గుమ్మడి గింజలు, వీటిలన్నిటిని కలిపి ఒక ముప్పావు కప్పు తీసుకోవాలండి. వీటిలన్నిటికీ సరిపడా మనం ఒక కప్పు బెల్లం వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాక ఇలా డైరెక్ట్గా వేసేసుకోకూడదండి. వీటిల్ని చక్కగా మనం మిక్సీలో వేసి మెత్తటి పొడులు చేసుకోవాలి. నువ్వులు ఎలాచి చెప్పాను కదండి ఒక 5-6, అలాగే లవంగాలు 5-6, అలాగే కొంచెం పెద్దగా దాల్చిన చెక్క ముక్క, వీటిని డ్రై రోస్ట్ చేసుకుని పొడిలా చేసుకుని పెట్టుకోవాలి. అలాగే వేరుశనగ గుళ్ళను కూడా డ్రై రోస్ట్ చేసి పొడిలా చేసి పెట్టుకోవాలి. అలాగే అన్ని దినుసులు కలిపిన గింజలను కలిపిన ముప్పావు కప్పు గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ గింజలు, పుచ్చపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు. అవిసె గింజలు కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి, హాఫ్ స్పూను. వీటిలన్నిటిని డ్రై రోస్ట్ చేసి వీటిని కూడా పొడి చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మొదటగా మనం ఇలా బెల్లం ఒక కప్పులో, ఒక కప్పు బెల్లంలో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని మనం పాకం పట్టుకోవాలి. అలా పాకం పట్టుకున్నాక మీకు ఈ పాకంలో పొడులన్నీ ఎలాగ కలిపి లడ్డు చేయాలో మీకు చూపిస్తాను.
ఇలా బెల్లాన్ని చక్కగా మూకుట్లో వేసుకుని ఒక అరకప్పు వాటర్ పోసి పాకం రానిచ్చుకోవాలండి. ఇలా బెల్లం కరిగి చక్కగా ఈ విధంగా మనకి పాకం రావడం మొదలవుతుంది. తీగ పాకం కంటే కొంచెం ఎక్కువ పాకం వచ్చే వరకు మనం ఉంచుకుని ఈ పాకంలో చక్కగా ఒక్కొక్క పొడి మనం యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలాగా నువ్వుల పొడి, అలాగే వేరుశనగ గుళ్ళు పొడి, అలాగే చెప్పాను కదండి సన్ఫ్లవరు, పంప్కిను, జీడిపప్పు, బాదం పప్పు, మనం ఎన్ని రకాల పప్పులైనా కూడా డ్రై రోస్ట్ చేసుకుని ఆ పొడులన్నిటిని చక్కగా ఈ పాకంలో కలుపుకుని కాసేపు మనం కలుపుతూ ఉండి ఒక 2 స్పూన్ల నెయ్యిని చేర్చుకోవాలండి. ఇది రైనీ సీజన్లో పెద్దలకు కానీ పిల్లలకు కానీ చక్కగా ఇస్తే మనకి రొంప దగ్గు రాకుండా, జ్వరాలు కూడా రాకుండా ఎంతో హెల్తీ ఫుడ్ అని అందుకేనండి నేను చెప్పాను. ఇలా తరచుగా రైనీ సీజన్లో ఫుడ్లన్నీ నేను ఆరోగ్యకర ఫుడ్లే తయారు చేయడానికి నేను ఎక్కువగా చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయండి? ఈ విధంగా మనం మొదట పాకంలో వేయగానే ఈ పొడులన్నీ వేయగానే ఇలాగా కొంచెం ఇలా వస్తుందండి. ఇలా పొడి పొడిలాడుతూ రాకుండా ఇలాగ కొంచెం ముద్దలాగా వస్తుంది. దీన్ని ఆరబెట్టుకుంటే మనం అప్పుడు పొడి మనం కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే చక్కగా ఉండలు చుట్టేసుకోవాలి లడ్డూల్లాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఇంట్రెస్ట్గా మీరు కూడా తయారు చేసి ఈ లడ్డూలు చక్కగా ఇవ్వండి. జ్వరాలు, రొంపలు, దగ్గులు రాకుండా మీరు కాపాడగలుగుతారు. ఎంతో హెల్తీగా ఉన్న ఈ లడ్డూలు తయారు చేసి మీరు వారికి ఇస్తే ఎంత ఇష్టంగా తింటారో మీరే చూడండి. చూడండి ఎంత చక్కటి లడ్డూలు రెడీ అయిపోయినాయో. అందుకేనండి నేను హెల్తీ లడ్డూలని వీటికి పేరు పెట్టుకున్నాను. మీకు నచ్చినాయండి ఈ లడ్డూలు? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మనం అలాగే నాగుల చవితికి కూడా నువ్వుల లడ్డు చేసుకుంటాం కదండి. ఒక్క నువ్వులే బెల్లం వేసి చేస్తాము. అలా కాకుండా ఈ విధంగా కూడా తయారు చేసి ఆ స్వామికి నైవేద్యంగా పెట్టవచ్చండి. ఇలా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి.
లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోద్దు. మీ కామెంట్సే నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ పెడతారని భావిస్తున్నానండి. Thank you.